నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకున్నాడు. ఢిల్లీలో తెలంగాణకు సంబంధించినటువంటి పదకొండు, మొత్తం పదిహేడు స్థానాలు ఉన్నాయి. పదిహేడు స్థానాలకు గాను ఆరు స్థానాలు పెండింగ్ పెట్టిర్రు. ఆ మిగతా పదకొండు స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేయడానికి ఢిల్లీకి వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి మన తెలంగాణ సీఎం మళ్ళీ ఆ ఖరారు అనేటువంటి దరిదాపుగా ఖరారు అయింది, ఫైనల్గా ప్రకటించాల్సి ఉంది, అది అయిపోయిందని చెప్పేసి ఢిల్లీ నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి హైదరాబాద్కి బయలుదేరి వస్తున్నాడు. అయితే ఢిల్లీలో కీలక సమావేశం జరిగింది. మొత్తం మీద ఆచితూచి తెలంగాణలో ఇదివరకు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఆ గెలుపును స్ఫూర్తిగా తీసుకొని పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు పోవడం కోసం రేవంత్ రెడ్డి ఆ నిర్ణయాలు కొన్ని చేసిర్రు. తెలంగాణలో అభ్యర్థులను ప్రకటించారు. మొత్తంగా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు దాదాపు ఖరారైందని చెప్పుకోవచ్చు మనం. ఫైనల్ లిస్ట్ అది ఒకసారి చూద్దాం. మరి ఎవరు ఏంటి, ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎవరిని ప్రకటించే అవకాశం ఉంది అనేటువంటిది మేము ముందు తీసుకొస్తాను. మొత్తం మన తెలంగాణలో తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. పదిహేడులో పదకొండు స్థానాలకు దరిదాపు ఖరారు చేసిర్రు, దరిదాపుగా ఖరారు అయినట్టే. ఇంకా ఆరు స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్ స్థానాలు అనేటువంటివి మనం ఈ పదకొండు స్థానాలు ఎవరో చెప్పుకున్న తర్వాత పెండింగ్ స్థానాలు చెప్పుకుందాం. మొత్తం మీద ఇప్పుడు పదకొండు మంది స్థా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రకటించేది మనం చూద్దాం. పదకొండు ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ముందుగా మనకు సంబంధించి నల్గొండ చూద్దాం. నల్గొండ కుందూరు రఘువీర్ రెడ్డి, ఈయన జానారెడ్డి మాజీ మంత్రి జానారెడ్డి పెద్ద కొడుకు. చిన్న కొడుకును నాగార్జున సాగర్, నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి వెళ్ళి మొన్న కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి గెలిపించిండు. ఇప్పుడు అది సాలదన్నట్టు రఘువీర్ రెడ్డి నేను పెద్ద కొడుకును నల్గొండ ఎంపీగా దాదాపు ఖరారు చేయించుకున్నాడు. ఎందుకు అంటే అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి ఈ ముగ్గురు కూడా అక్కడ పటేల్ రమేష్ రెడ్డిని అనగదక్కడం కోసం రఘువీర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అక్కడ పటేల్ రమేష్ రెడ్డి అంటే ఆయన అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో టీడీపీ నుంచి వెళ్ళి పోరాడుతున్నాడు, మంచి పేరున్న నేత. ఆయన ఆయనను కాదని ఒకవేళ ఆయన ఎదిగితే రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్న పంచెల్లి పటేల్ రమేష్ రెడ్డి కూడా టీడీపీలో ఉండే, ఒకవేళ ఆయన అక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే గానో ఎంపీ గానో పోటీ చేసి గెలుపొందితే ఇగో ఈ జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పప్పులు ఉడకవని చెప్పేసి ఇగో ఈ రఘువీర రెడ్డిని తీసుకొచ్చి పోటీలో నిలిపించారు. మంచి స్టఫ్ ఉన్నటువంటి, మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నేత పటేల్ రమేష్ రెడ్డిని పక్కకు పెట్టారు. సూర్యాపేట ప్రజలు దీన్ని చూస్తున్నారు. మొత్తం మీద ఈ రాజకీయ అంతా కూడా నడిచింది నల్లగొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. రెండోది కరీంనగర్. ఇక్కడ ప్రవీణ్ రెడ్డి అనే ఆయనను దాదాపుగా ప్రకటించారంట, అంటే ఫైనల్ చేసిర్రు, ఇంకా ప్రకటించలేదు. ప్రవీణ్ రెడ్డి ఎంతమంది రెడ్డిలు చూడండి, ఒకటి, రెండు, మూడోది. ఎందుకంటే కరీంనగర్ సిట్టింగ్ కాదు, కరీంనగర్ ఇంతకుముందు టీఆర్ఎస్, తర్వాత మొన్నటిదాకా బీజేపీ కంచుకోటగా ఉండే కాబట్టి అక్కడ ప్రవీణ్ రెడ్డి తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్, ఇక్కడ మస్కతి ఈయన ఈయనకు దాదాపుగా టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. నెక్స్ట్ నిజామాబాద్, నిజామాబాద్ జీవన్ రెడ్డికి దాదాపు టికెట్ కన్ఫర్మ్ అయిందట, జీవన్ రెడ్డి. నెక్స్ట్ వచ్చేసి ఐదవది వచ్చేసి మహబూబ్ నగర్, వంశీచంద్ రెడ్డి. ఆయన కయ్యానికి కాలు దూతున్నాడు, పాదయాత్రలు చేస్తున్నాడు, డీకే అరుణ మీద ఆయన ఏదంటే అది చేస్తున్నాడు. అంటే మొత్తం మీద మొన్న ఛాలెంజ్ కూడా వేసిండు టెంపుల్లో, కాంగ్రెస్ పార్టీ దగ్గర గత ఎన్నికల్లో నువ్వు పోటీ చేయడం కోసం డబ్బులు అడిగినావు, కోట్ల రూపాయలు అడిగినావు, అది నిజమా కాదా? నిజం కాదని నువ్వంటే మహబూబ్నగర్లో ఉన్నటువంటి టెంపుల్లో ఒట్టు వేయాలి అని చెప్పేసి సవాల్ విసిరిండు. తర్వాత పాదయాత్ర చేస్తున్నాడు, ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేసిర్రు వంశీచంద్ రెడ్డి. ఇక రెడ్డి చూడుర్రి, మూడు నాలుగు మస్కతి నాకు తెలిసి ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి కేటగిరీ అనుకుంటున్నాం. రెడ్డిస్ అయితే నలుగురు వచ్చారు. ఇగో ఆరోది సునీత మహేందర్ రెడ్డి ఫ్రమ్ చేవెళ్ళ.
ఇగో ఐదో రెడ్డి, మొత్తం రెడ్డిలకే టికెట్లు ఇచ్చినట్టు. ఏడోది గడ్డం వంశీ. ఇగో ఈడ కూడా ఎస్సీ రిజర్వేషన్ కాకపోతే ఈడ కూడా రెడ్డి వాళ్ళకి ఇచ్చేదేమో. గడ్డం వంశీ, ఇది ఎక్కడ కాన్స్టిట్యున్సీ అంటే పెద్దపల్లి. ఇది ఎస్సీ రిజర్వ్డ్. ఎవరికి ఇచ్చారు ఇక్కడ? గడ్డం వంశీ. ఈయన ఎవరంటే చెప్తాను ఒకసారి. గడ్డం వివేక్ వాళ్ళ కొడుకు. ఆయన మొన్న పోటీ చేసిండు, గెలిచిండు. వాళ్ళ అన్న పోటీ చేసిండు, గెలిచిండు. ఇప్పుడు ఆయనకి ఎంపీ టికెట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు పెద్దపల్లి నుంచి వెళ్ళి ఎస్సీ రిజర్వేషన్లో గడ్డం వంశీ, గడ్డం వివేక్ వాళ్ళ కొడుకు ఇప్పించుకున్నాడు. ఇది ఏడు. నెక్స్ట్ మనం ఎనిమిదో చూద్దాం. రెడ్డిస్ మొత్తం ఐదు మంది అయినాయి. ఇవి ఇక్కడ మెన్షన్ చేస్తున్నా, ఐదు రెడ్డిస్ ప్రస్తుతానికి. ఇంకెన్ని వస్తాయో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాద్, ఎనిమిదవది సికింద్రాబాద్. మొన్న మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉండి జిహెచ్ఎంసి మేయర్గా ఉండి వాళ్ళ భార్య ప్రస్తుతానికి హైదరాబాద్ కార్పొరేటర్గా ఉన్నది. అగో ఆయన ఎవరో కాదు, బొంతు రామ్మోహన్. అగో ఆయన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ అనేటువంటి దాదాపు ఖాయమైందట రామ్మోహన్. అంటే జంపైనలకు కూడా ఇస్తున్నారు టికెట్. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదవది బలరాం నాయక్ ఫ్రమ్ మహబూబాబాద్. బలరాం నాయక్ ఈయన సీనియర్ నేత, ఈయనకి ఇవ్వచ్చు. ఇది ఎస్టీ S T reserved constituency Mahabubabad. Next వచ్చేసి పది జహీరాబాద్. ఇక్కడ జెడ్ వస్తుంది అనుకుంటా. ఇక్కడ సురేష్ షెట్కర్ ఈయనకి ఇచ్చారు. నెక్స్ట్ పదకొండోది వరంగల్, దొమ్మటి సాంబయ్య.
మొత్తం మీద ప్రకటించిన పదకొండులో ఐదు రెడ్డి, ఐదు రెడ్డి, తర్వాత ఎస్టీ ఒకటి, ఎస్సీ రెండు ఉన్నాయి, ఇంకా వేరే కులాలకు సంబంధించి కొన్ని ఉన్నాయి. మొత్తం మీద పదకొండు ప్రకటించారు. ఇప్పుడు ప్రకటించని కాన్స్టిట్యున్సీలు ఏవేవి ఉన్నాయి, ఎందుకోసం అనేటువంటిది మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ప్రకటించిన దాంట్లో ఒకటి ఖమ్మం, రెండోది వచ్చేసి భువనగిరి, మూడోది నాగర్ కర్నూల్, నాలుగోది వచ్చేసి మల్కాజ్గిరి, ఐదోది వచ్చేసి మెదక్, ఆరో వచ్చేసి ఆదిలాబాద్. ఓకే, ఖమ్మంలో ప్రస్తుతానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క వాళ్ళ భార్య ఎంపీగా ప్రయత్నం చేస్తుంది. మొన్న ఎంపీగా దరఖాస్తు చేసుకోవడానికి ఆమె కొన్ని వందల కాన్వాయిలు పెట్టి దరఖాస్తుకు పోయింది. అది అంతా కూడా బట్టి వెనుకుండే నడిపిస్తుందని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. ఒకరు. నెక్స్ట్ పొంగులేటి సుధాకర్ రెడ్డి, ప్రస్తుతానికి ఉన్నటువంటి మినిస్టర్ వాళ్ళ తమ్ముని పోటీ చేయించాలని ఆయన, తర్వాత ఇంకొక మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ రిలేషన్ ఎవరినో పోటీ చేయించాలని, ఇగో మొన్న ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ముగ్గురు కలిసి పనిచేసారు. ఇప్పుడేమో ఎవరి అనుచరుడికి వాళ్ళ టికెట్ ఇప్పించడం కోసం ప్రయత్నం చేస్తుంటే దానికోసం ఖమ్మం సీట్ని పెండింగ్ పెట్టారు. రెండవది భువనగిరి. భువనగిరిలో ఏం జరుగుతుందంటే కోమటిరెడ్డి సోదరులు, అంటే ఇక్కడ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి లైన్లో ఉన్నాడు. ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమందికి గెలుపోవటంలో కోసం గెలుపు కోసం పనిచేసిండు. అయితే అక్కడ టికెట్ ఆయనకు వస్తే కోమటిరెడ్డి అనుచరుల ప్రభావం తగ్గిపోతుందని చెప్పేసి ఆయనకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఎవరికి ఇప్పిస్తారు అనేటువంటిది కూడా చూడాలి. అంటే కేవలం కోమటిరెడ్డి వాళ్ళ పెత్తనం చెలాయించడం కోసమే భువనగిరి సీట్ ఆపేసారు అనే రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. నాగర్ కర్నూలు ఇక్కడ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ తర్వాత బీఎస్పీ పొత్తులో ఇక్కడ ఆర్ఎస్పి ఆర్ ప్రవీణ్ కుమార్ పోటీ చేస్తున్నాడు. బలమైన క్యాండిడేట్ కాబట్టి ఇక్కడ ఈయనకు బలం ఎవరైతే ఉందో ఆర్ఎస్పి మీద అంత ధైర్యం, బలం, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరో వెతుకుతున్నారు కాబట్టి అది ఇంకా ఫైనల్ కాలేదు, దానికోసం పక్క పెట్టేశారు. మల్కాజ్గిరి ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి పోయినసారి అక్కడ ఎంపీగా ఉన్నాడు. అయితే ప్రస్తుతానికి మొన్న మల్కాజ్గిరి ఎంపీ ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి హనుమంతరావు మైనంపల్లి ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిండు. ఆయన ప్రస్తుతానికి మల్కాజ్గిరి నుంచి వెళ్ళి ఎంపీ టికెట్ అడుగుతున్నాడు పోటీ చేయడం కోసం. అది కూడా తర్జన భర్జనలో ఉంది. అందుకనే ఆ పేరు హనుమంతరావును డిక్లేర్ చేయన్నా లేకపోతే ఇంకోన్నా డిక్లేర్ చేయన్నా. అక్కడ బీజేపీ ఆల్రెడీ డిక్లేర్ చేసింది మన Etela Rajender, కాబట్టి అక్కడ బలమైన క్యాండిడేట్ ఉండాలని చెప్పేసి సర్చింగ్లో ఉన్నారు, అందుకోసం ఆగింది. నెక్స్ట్ మెదక్ కూడా, మెదకు టీఆర్ఎస్ కంచుకోటగా ఉన్నది, మెదకులో పట్టు ఉన్నది కాబట్టి అక్కడ ఢీకొనాలంటే కూడా కొంచెం పెద్ద క్యాండిడేటే ఉండాలి, మంచి క్యాండిడేట్ ఉండాలని వెతుకుతున్నారు. దానికోసం మెదక్ ఆగింది. ఆదిలాబాద్లో అయితే ప్రస్తుతానికి అక్కడ వెడుమ బొజ్జు ఎమ్మెల్యేగా ఆసిఫాబాద్ నుంచి ఉన్నాడు. ఆయన తీసుకొచ్చి ఆదిలాబాదు ఎంపీగా పోటీ చేయించాలనుకుని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన పోటీ చేస్తే బయటపడతాడా, అసలు ఆయనకు ఎందుకు ఇవ్వాలని ఆలోచన ఉన్నది మనం నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. మొత్తం మీదే ఎంపీగా వెడమ బొజ్జును ఆదిలాబాద్ ఎంపీగా ప్రకటించే అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. ఇది అనాలిసిస్. దీనికి సంబంధించి ఇక పూర్తి వివరాలు మళ్ళీ వీడియోలో వస్తుంటాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.